హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ప్లాంటేషన్లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్లాంటేషన్ ఏ పద్ధతిలో చేసుకోవాలి, కలుపు మందులు వా వాడటం వల్ల వచ్చే నష్టం ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తి విషయాలు అనేది తెలుసుకుందామండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. టాపిక్లోకి వెళ్తే కనుక ప్లాంటేషన్ ఏ పద్ధతిలో చేసుకోవాలి, దాంట్లో తీసుకునే జాగ్రత్తలను చూస్తే కనుక ప్లాంటేషన్ ఇప్పుడు వచ్చి నర్సరీల నుంచి వెళ్ళి తీసుకునే వాళ్ళు నాకు నాకు తెలిసినంత వరకు చాలా అంటే చాలామంది రైతులే ఫోన్ చేసి మరీ చెప్తున్నారు, నా ప్లాంటేషన్ బాగా బాగా వచ్చి ఇవ్వటం లేదు, మిక్సింగ్లో ఇస్తున్నారు అనేది చాలామంది చెప్తున్నారు. అందరికీ నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఇప్పుడు అనేది సీడ్స్ ప్లాంటేషన్ సీడ్స్ అనేది ఈ సాహో కానీ వేరే వేరే రకాల సీడ్స్ కానీ అనేది మనకు ఆన్లైన్ ద్వారా లేదంటే పక్కన షాపులు, మందుల షాపులో కూడా సీడ్స్ అనేది దొరుకుతుంది. ఆ సీడ్స్ మనం తీసుకుని వెళ్ళి నర్సరీ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు వచ్చి ఒక ముప్పై పైసల లెక్కన నార అనేది పోసి మనకు ఒక ఇరవై ఒక పది పదహైదు రోజులన్నీ మనకు నార అనేది ఇస్తారు. మనం సీడ్స్ తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం వల్ల మనకు వచ్చి మంచిగా అనేది నార అనేది దొరుకుతుందండి. మంచి నార మనకు దొరుకుతుంది. మనమే సీడ్స్ వాళ్ళకి తీసుకుపోయి ఇవ్వడం వల్ల వాళ్ళ నుంచి మనం ప్లాంటేషన్ తీసుకుంటే కనుక, నర్సరీ వాళ్ళ నుంచి ప్లాంటేషన్ మనం తీసుకుంటే కనుక వాళ్ళు వచ్చి ఆర్డర్స్ ఎక్కువగా వస్తాయి. కనుక ఈ యూరియా అనేది మిక్స్ చేసేయడం వల్ల త్వరగా అంటే నార అనేది పెరుగుతుంది, చూసేదానికి నార బాగుంటుంది. కానీ ఆ నార తీసుకువెళ్ళి మనము నాటేటప్పుడు ఒక రెండు మూడు రోజులకే ఆ నార ఒక లీఫ్ అనేది ఎల్లో కలర్ షేడ్గా మారిపోతుంది. నార అంటే చాలా వరకు చాలా అనేది డ్యామేజ్ అవుతుంది, దెబ్బతింటుంది. యూరియా వేయడం వల్ల తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది మనకి. మనము ఇంకోటి దుక్కి దున్నేటప్పుడు చూస్తే కనుక దుక్కి దున్నేటప్పుడు లోపల భూమి లోపల వచ్చి ఈ వేరు తెగ పురుగులు అనేది చాలా ఉంటాయి. దానికి వచ్చి వేపపిండి ఒక ఎకరానికి వచ్చి ఒక వంద కిలోలు నూట యాభై కిలోలు వేపపిండి తీసుకొచ్చి చల్లేసి దుక్కి దున్ని తర్వాత వచ్చి బెడ్ సిస్టమ్ వేసేటప్పుడు దాంట్లోనే వచ్చి వేపపిండి కలేసుకుని బెడ్లు వేసుకుని ట్రాక్టర్తో తర్వాత వచ్చి మల్చింగ్ పేపర్ వేసుకుంటే కనుక నార్ డ్యామేజ్ అనేది తక్కువ అవుతుంది మనకి. ఎందుకంటే అలా చేసుకుంటే కనుక మనకు నార అనేది చాలా అంటే చాలా వరకు మంచిగా వస్తుంది, డ్యామేజ్ తక్కువ వస్తుంది.
ఇలా చేసుకుంటే కనుక మనము ఈ ప్లాంటేషన్ పద్ధతి ఇలా చేసుకుంటే కనుక మనకు వచ్చి మంచిగా అనేది తోట అనేది మంచిగా వస్తుంది, నారు అనేది త్వరగా గ్రోత్ అవుతుందండి వేప వేసేదానివల్ల. ఇంకొక విషయం ఏమంటే కలుపు మందులు వాడకము వాడవచ్చా వాడకూడదా అన్న మల్చింగ్ పేపర్ వేసి మధ్యలో దాన్ని వాడతాము అని చెప్తున్నారు చాలామంది. దానికి నేనే అని చెప్తున్నానంటే కలుపు మందు అనేది వాడకం నిలిపేస్తే కనుక ఈ వైరస్ రోగాలు, తర్వాత నల్ల మచ్చలు, కాయల పైన నల్ల మచ్చలు, కాండం పైన ఈ తెల్ల తెగుళ్ళు వచ్చేది, ఆ రోగాలన్నీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కలుపు మందు ఒక్కసారి వాడితే కనుక దాని ప్రభావం వచ్చి ఒక సంవత్సరం వరకు అనేది దాని ప్రభావం అలాగే ఉంటుంది. ఒకసారి నువ్వు వాడేసి దాంట్లో ఇంకా ఇంకొకసారి ఇంకొకసారి ఒక మూడు పంటలు పెట్టినా కూడా ఆ మూడు పంటలకు అనేది రోగాలు ఏదో ఒక రోగం అనేది స్టార్ట్ అవుతూనే ఉంటుంది. కలుపు మందులు పూర్తిగా నిలిపేయండి, ఎక్కడ వాడకండి. ఇప్పుడు మనం చూసే కనుక భూమి నుంచి ఎంత కలుపు వస్తే కనుక ఆ భూమిలో అంత సారం అనేది ఉంటుంది. ఆ భూమిలో కలుపు అనేది రాకుండా ఉంటే కనుక భూమిలో సారం అనేది ఉండదు. నువ్వు ఏం పంట పెట్టినా కూడా నీ వల్ల రూపాయి పంట తీయడానికి నీ వల్ల కాదు. తర్వాత కలుపు మందులు నిలిపేయండి. ఇంకా వచ్చి పేడ పేడ ఎరువు అనేది ఎక్కువగా తోలండి. పేడ ఎరువు ఎంత వేస్తే అంత బాగుంటుంది తోట అనేది, చూసేదానికి బాగుంటుంది, గ్రోత్ బాగా వస్తుంది, ఈల్డ్ బాగా వస్తుంది, పూత పింద అనేది బాగంటే బాగా వస్తుంది. మనకు తెలిసినంత వరకు కలుపు మందు వాడకం నిలిపేయండి. ఇంకొకటి ఈ సీడ్స్ అనేది మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసి లేదా షాపులను అయితే తీసుకోవాలి, నర్సరీ వాళ్ళకి సీడ్స్ ఇచ్చి ప్లాంటేషన్ మీరే వే వేపించుకోండి. ఇలా చేసుకుంటే కనుక మనకు మంచి గ్రోత్ అనేది వస్తుంది. తర్వాత దుక్కి దున్నేటప్పుడు వేప పిండి అనేది కంపల్సరీ వేసుకోండి. ఇలా చేసుకుంటే కనుక ఈ మూడు పద్ధతులతో మనము ప్లాంటేషన్ చేసుకుంటే కనుక మనకు మంచి ప్లాంటేషన్ అనేది దొరుకుతుంది. మనకి తోట అనేది బాగా చూసేదానికి బాగుంటుంది, మంచి పూత పిందం అనేది మంచిగా వస్తుంది, ఈల్డ్ బాగుంటుంది. తోట మనం తోట మనం వచ్చి చూసేదానికి ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే ఐదు అడుగులకి పైన అనేది తోట అనేది మంచిగా పెరుగుతుంది. ఈ పేడ ఎరువు అవి వేసేదాని వల్ల, వేప పిండి అవి వేసేదాని వల్ల. మళ్ళీ మళ్ళీ చెప్తున్న విషయం ఏంటంటే కలుపు మందు వాడకం అనేది పూర్తిగా నిలిపేయండి. కలుపు మందు వాడకండి. ప్రతి ఒక్క పంటకే కానీ ఏ పంటకే కానీ కలుపు మందు వాడకండి. ఇప్పుడు అన్ని పంటలకు వచ్చి కలుపు మందు వచ్చినది, ఏ పంటకి కలుపు మందు వాడకండి. ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.